హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలాగున్నారు? మేమైతే సూపర్గా ఉన్నామండి. కొంచెం ఎండలకు ఇబ్బంది పడుతున్నాం కానీ చాలా అంటే చాలా బాగున్నాం. చెప్పాను కదండి హాలిడేస్లో పిల్లల్ని తీసుకుని అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను అనేసి. అక్కడ వచ్చేసి నేను ఆల్మోస్ట్ ఒక 15 years అయి ఉంటుంది వెళ్ళి. మా అమ్మాయి కడుపులో ఉన్నప్పుడు వెళ్ళాను. మళ్ళీ ఇప్పుడు ఆ దేవస్థానానికి వెళ్తున్నాను. నేను నాన్నకు చెప్పాను వచ్చేటప్పుడు, ఆల్మోస్ట్ 15 years అయింది. చూసారా ప్లేస్ ఎంత బాగుందో, అది మొత్తం ఫారెస్ట్ ఏరియా. ఇక్కడ వచ్చేసి మేము వెళ్ళే ప్లేస్ ఏంటి అనేది చెప్తాను. నాన్న అడిగాను తీసుకెళ్ళమని, అందుకని తీసుకెళ్తున్నారు. నేను ఊరికొచ్చే 2 days ముందు వెళ్ళాను. అది అప్పుడు ఎలా ఉందో ఇప్పటికి చాలా చేంజెస్ వచ్చాయి. నాన్న అక్కడికి వెళ్ళినప్పుడల్లా నాకు వీడియోస్ పెడుతుంటారు, అది చూసి నాకు అంటే ఇంక వెళ్ళాలన్న ఇదిగా ఉందని చెప్తే నాన్న తీసుకెళ్లారు. తర్వాత 15 years తర్వాత వెళ్ళాను. చాలా డెవలప్మెంట్ ఉందండి, ఏరియా కూడా చాలా బాగుంది. ఫారెస్ట్ అంతా చూసారా ఎట్లా ఉందో, మొత్తం ఫారెస్ట్ అండి. కాకపోతే ఏం జంతువులు అవేం పెద్ద ఉండవు. రోడ్డు కూడా మట్టి రోడ్డు. మనము అంటే ఆల్మోస్ట్ దగ్గర దగ్గర రీచ్ అయ్యాము అమ్మ వాళ్ళ ఊరు నుంచి. ఇది వచ్చేసి గుటిక సిద్ధేశ్వరము మేము వెళ్ళింది. ఇది ఫారెస్ట్లో ఉంటుందండి. ప్లేస్ మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అసలు ఎంత చక్కగా ఉండిద్దో అసలు. ఇక్కడికేం బస్సులు అలాగే ఏమి ఉండవండి, అంత మట్టి రోడ్డే. మనం ఓన్ వెహికల్ లేకపోతే బైక్ ఇలాగా ఏదైనా మాట్లాడుకొని వెళ్ళాల్సిందే. పర్టికులర్గా అయితే గవర్నమెంట్ వెహికల్స్ అయితే ఉండవు. కానీ చాలా బాగుంటుందండి ఏరియా అయితే. నేను అంతా వీడియో తీయలేకపోయాను, కొంచెం వీడియో తీశాను, అది మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. చూడండి ఫారెస్ట్ చూడండి ఎంత బాగుందో, అటు ఇటు చెట్లు అన్నీ కలిసిపోయినట్టు. ఇదిగోండి మనం దగ్గర దగ్గరికి వచ్చేసాము. ఇదిగోండి ఇలా వచ్చింది చూడండి. ఇక్కడ నుంచి ఇంకా స్టార్ట్ అనమాట. ఇక్కడ ఉండే వాళ్ళనమాట ఇక్కడే ఉంటారు, ఎక్కువ సేవ చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ kasinayana ఆశ్రమం ఉంది, శివాలయం ఉంది. చాలా ఇక్కడ అమ్మవారు ఉందండి. అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే నక్క వాహనము, అది కూడా చూపిస్తాము చూడండి. ఇదిగోండి ఇక్కడ ఇది ఎంట్రన్స్. మనకి రైట్ సైడ్ కనిపిస్తుంది కదండి ఆరెంజ్ కలర్ది, అది వచ్చేసి kasinayana ఆశ్రమం. అక్కడ అన్నదానం జరుగుతుంది. మనకి లెఫ్ట్ సైడ్ ఉంది చూడండి గుడి అన్నమాట. ఇక్కడ మనకి శివాలయము, అమ్మవారి గుడి, మళ్ళీ వచ్చేసి కాశీనాయనది, మూడు ఉంటాయన్నమాట. ఇదంతా ఆశ్రమానికి సంబంధించి. ఇక్కడ చాలా బాగా చేశారండి. కొండల మీద అన్ని దేవుళ్ళు అంటే కొంచెం కొంచెం ప్లేస్లో భలే అరేంజ్ చేశారు, చాలా బాగా అనిపించింది. ఫస్ట్ ఇక్కడ వెళ్ళంగానే అక్కడ నందీశ్వరంలోంచి వాటర్ వచ్చేలాగా పెట్టారు. అక్కడ కాళ్ళు కడుక్కునేసి మనము టెంపుల్లోకి వెళ్తాము. చూడండి ఈ ప్లేస్ కూడా బాగుంటుంది. ఇక్కడ చాలామంది ఏంటంటే సేవ చేసుకోవడానికి వస్తుంటారు.
చాలా చల్లగా ఉండిద్దండి చెట్ల మధ్యలో. అసలు వాటర్ కూడా ఎంత బాగుంటాయో, టేస్టీగా ఉన్నాయండి వాటర్. సేమ్ మనకి కొండల్లోంచి వస్తాయి కదా మినరల్ వాటర్ ఉన్నట్టున్నాయి, స్వచ్ఛమైన నీరు. ఇక్కడ అప్పుడు అంతా వాటర్ ఫుల్గా ఉండేది, ఇప్పుడు ఎందుకో లేవు, కొంచెమే వస్తున్నాయి వాటరు. ఇక్కడ శివునికి మధ్యలో పెట్టేసి మొత్తం పెట్టారు. ఇదిగోండి, అందరం కాళ్ళు కడుక్కొని నీళ్ళు చల్లుకొని ఇంకా గుళ్ళోకి వెళ్ళడానికి వెళ్తున్నాము. ఎవరైనా దగ్గరలో ఉంటే మాత్రం వెళ్ళండి. మీకు ఈ ప్లేస్ ఎక్కడ ఏంటి కావాలంటే డీటెయిల్స్ నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, నేను ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. నేను ఇది ఉదయగిరి మండలం కిందకు వచ్చిద్దండి మాకు. ఎక్కువ నాన్న ఏంటంటే ఇక్కడికి వెళ్తూ ఉంటారనమాట. ఇక్కడికి మంత్లీ వన్స్ అలాగ వెళ్తూ ఉంటారు. అందుకని అక్కడ చాలామంది పరిచయం నాన్నకి. అందుకని నన్ను వీడియో తీసుకోవడానికి అలో చేస్తారు. నార్మల్గా అయితే ప్రెస్ వాళ్ళని మాత్రం అలో చేస్తారంట గుళ్ళో, ఇంకా మిగిలిన ఎవరిని ఫొటోస్ అలా తీయనీరంట. ఇదిగోండి, నేను గుడి గురించి చెప్తానన్నాను అనమాట, అందుకనేసి. అక్కడ చూసారా నందిలోంచి వాటర్ వస్తున్నాయి. అవన్నీ అప్పటివండి, ఇప్పుడు కొత్తగా ఏమీ పెట్టలేదు, అప్పటి విగ్రహాలే అవన్నీ. ఇక్కడ నుంచి మనకు ఆ బ్లూ కలర్లో ఉంది కదా, అక్కడ గుడి ఉంది. ఇదిగోండి, మనం గుడి లోపలికి వెళ్తున్నాము. ఫస్ట్ మనకి ఇలా ఇటు నుంచి వెళ్ళేటప్పుడు నందీశ్వరుని చూడండి, అందరు దర్శించుకోండి. అదిగోండి గుటిక సిద్ధేశ్వరం. ఫస్ట్ శివాలయం వస్తుంది, తర్వాత అమ్మవారి గుడి, తర్వాత వచ్చేసి kasinayanaది. ఇందులో మొత్తం శివాలయం. ఇక్కడ ఈ శివుని లింగాన్ని ఏర్పాటు చేసింది అప్పటి అగస్త్య ముని అంట. ఆయన చెప్పారండి, అది తీద్దాం అనుకునేలోపు వేరే వాళ్ళు ఎవరో పిలిచారని వెళ్ళారు పంతులు గారు. ఇది కరెక్ట్గా మళ్ళీ రీకన్స్ట్రక్షన్ అదే రీమోడల్ చేసేటప్పుడు అప్పుడు వెళ్ళాను అనమాట, 15 years back. అప్పుడు ఇదంతా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఆ శివుని మాత్రం అప్పుడు పాత అప్పటి నుంచి ఉన్నాయనే. చూడండి ఎంత కలగా ఉన్నారు స్వామి. అందరు దర్శించుకోండి, ఈయన చాలా పవర్ఫుల్. అప్పుడు వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను. చాలా బాగా పూజ చేశారు. అందరం లోపల కూర్చొని పూజ చేయించుకొని స్వామివారిని మనసారా మొక్కుకొని వచ్చాము బయటికి. పంతులు గారు బాగా చేశారు పూజ కూడా. ఇదిగోండి అమ్మవారు. అమ్మవారు చూసారా ఎంత కలగా ఉన్నారు. ఈ అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే ఈ అమ్మవారు నక్క వాహనం మీద ఉంటారంట. రోజుకి ఒకసారి ఉదయాన్నే చూపిస్తారంట. అది పంతులు గారి మాటల్లో కూడా చెప్పాను, అది వినండి.
ఈ తల్లి చాలా పవర్ఫుల్ అంట. ఏ మొక్కున్నా కానీ జరుగుతాయంట. మీకు ఎవరికైనా ఏమైనా కోరికలు ఉంటే మొక్కుకోండి, తీరిన తర్వాత వెళ్ళి దర్శనం చేసుకొచ్చుకోండి. పంతులు గారు ఆయన మాటల్లో చెప్తారు. అసలు అమ్మవారి అలంకరణ చూస్తుంటే కన్నుల పండగగా ఉంది నాకైతే. చాలా సంవత్సరాల తర్వాత తీరిన కోరిక. ఇక్కడ నాన్న, అమ్మ అందరము వెళ్ళి లోపలికి వెళ్ళి అమ్మవారిని మొక్కుకొని దర్శనం చేసుకొని వచ్చాము. మనస్ఫూర్తిగా చాలా ప్రశాంతంగా ఉండింది. ఆ రోజు సండే వెళ్ళాము. సండే అనుకుంటాను వెళ్ళింది. సండే వెళ్ళడం వల్ల చాలామంది ఉన్నారు జనాలు కూడా. అంటే ప్రతి సండే అలాగా మామూలుగా ఏంటంటే దగ్గర ఉన్న వాళ్ళందరూ బాగా వెళ్తూ ఉంటారు. అసలు ప్లేస్ మాత్రం చాలా కూల్గా ఉంది. ఆవులు కూడా చాలా ఉన్నాయి ఇక్కడ.
అమ్మవారు నక్క మీద కూర్చొని ఉంటుంది. ఆ నక్క వాహనం భక్తులకు ప్రతిరోజు ఉదయాన్నే అభిషేకం చేసేటప్పుడు చూపిస్తాము. ఇక్కడ అమ్మవారికి నక్క వాహనం ఉంటుంది కాబట్టి మీరు ఏవైనా ఇక్కడ కోరికలు కోరుకుంటే అమ్మవారి దగ్గర ఖచ్చితంగా సిద్ధిస్తాయి. మీ యొక్క కోరిక మనసులో చెప్పుకొని అందరూ కూడా నమస్కారం చేసుకోండి అమ్మవారికి. మీకు నక్క వాహనం చూపిస్తాను, దర్శనం చేసుకోండి అందరూ.
ఫొటోస్ తీయకూడదండి టెంపుల్లో. తీయకూడదు.
ఇక్కడ నేను వాళ్ళ పర్మిషన్తోనే వీడియోస్ తీశాను. కాకపోతే వాళ్ళు పక్కన ఉన్న భక్తులు తీయొద్దన్నారు. సరేలనేసి నేను పర్మిషన్ తీసుకొని తీస్తున్నా అన్నా కానీ వాళ్ళు కొంచెం ర్యాష్గానే బిహేవ్ చేశారు. తర్వాత కొంచెం సేపు ఒక 1 అవర్ 2 అవర్స్ తర్వాత వాళ్ళు నన్ను మళ్ళీ మీట్ అయ్యి వాళ్ళకై వాళ్ళే సారీ చెప్పి, సారీ అమ్మా అలాగా తీయొద్దని చెప్పాము, మీరు పర్మిషన్ తీసుకున్నారని తెలియదు అని చెప్పి వాళ్ళకై వాళ్ళే వచ్చి సారీ చెప్పి వెళ్ళారు. నాకు అప్పుడు అనిపించింది నేను సైలెంట్గా ఉండడం సరిపోయింది, లేకపోతే నేను గొడవ వేసుకుని అంటే గొడవ అయ్యేదేమో. ఇది వచ్చేసి kasinayana ఆశ్రమము. ఇక్కడ ఎంతమంది అయినా వెళ్ళండి, ఎంత భోజనాలు పెడతారంటే ఎంత చక్కగా పెడతారు. అలానే 1-2 ఐటెంలు అయితే పెట్టరు, చాలా ఐటమ్స్తో పెడతారు. ఇక్కడ అమ్మవారి అలంకరణ చూడండి ఎంత చక్కగా ఉంది. ఎక్కడ చూసినా అమ్మవారి అలంకరణే. అసలు కన్నులు విందుగా అనిపించింది. అన్నపూర్ణేశ్వరి కూడా చూపిస్తాను చూడండి.
రోజు ఇలాగే అలంకరణ చేస్తారు. ఇంకా ఆ పైన ఏంటంటే శివలింగం ఉండిద్దంట, శివలింగము అమ్మవారు. అది లోపల కొంచెం నిచ్చెన వేసుకొని వెళ్ళి తీసుకోవాలి. మేము అక్కడికైతే వెళ్ళలేదు, చాలా పైకంట. మేము వెళ్ళేసరికి అక్కడి నుంచి పంతులు గారు పూజ చేసుకొని ప్రసాదం పెట్టేసి వచ్చారంట, అభిషేకం చేసి. ఇంకా మేము వెళ్ళినా మళ్ళీ ఆయన మాతో రావాలి కదా అనేసి. ఇక్కడ పాలకోనేరు, ఇక్కడ మధ్యలో శివుడు ఉంటారండి, శివయ్య ఉంటారు. చుట్టూ నీళ్లు ఉంటాయన్నమాట. ఇది అంటే నీళ్లు ఎప్పుడూ నీళ్లు ఉంటాయి, కొంచెము స్వీట్గా ఉంటాయి అనేసి పాలకోనేరు అని పెట్టినట్టున్నారు. ఇదిగోండి ఇలా ఇలా అక్కడక్కడ స్టెప్స్ పెట్టేసి అక్కడక్కడ దేవుళ్ళని అరేంజ్ చేశారు. చూసే ప్లేస్ మాత్రం చాలా బాగా అనిపించింది. వాటర్ అయితే చాలా బాగున్నాయి. ఇలాగా ఇక్కడ నుంచి ఇంకో ప్లేస్కి ఇంకో ప్లేస్కి పైకి వెళ్ళే కొంది చాలా బాగా అనిపించాయి, చాలా బాగుంది. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి అగస్త్య మహర్షి ఉన్న ప్లేస్ అన్నమాట. ఆయన ఇక్కడే రాసుకుంటూ రాసుకుంటూ అదే అక్కడే జీవిస్తూ మాయమైపోయారంట. ఆయన పడుకున్న ప్లేస్ అనేసి అక్కడ చూపించారు. చూడండి ప్లేస్ ఎలాగుందో. ఇక్కడ అగస్త్య మహర్షిది పైన వచ్చేసి మనకి శివుడు అలాగా ఉంటారు. మనకి వినాయకుడు, శివుడు, అమ్మవారు, ఆంజనేయ స్వామి అందరూ ఉన్నారు. ఒక్కొక్క ప్లేస్కి ఒక్కొక్కలాగా పెట్టారు. చెట్లు చూసారా ఎంత పచ్చగా ఉన్నాయో. చెట్లకు నీళ్ళకు కరువు లేవు. మనకు వెళ్ళిన వాళ్ళకి భోజనానికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ వచ్చేసి గణేష్ స్వామి ఉన్నారు. అక్కడ ఇదిగోండి గణేష్ స్వామి. అన్ని ప్లేసులు నేను కవర్ చేయలేకపోయాను. కాదండి గణేష్ స్వామి కాదు, సారీ. అక్కడ బోర్డు అయితే గణేష్ అని వేశారు, కాకపోతే గణేష్ స్వామి కాదు. ఇదిగోండి ఇలా బోర్డులు వేసింటారు. ఇక్కడ ఇలా ఈ స్టెప్స్ మీద నుంచి పోతే పైకి అమ్మవారు ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మన శివయ్య అంటారు. మళ్ళీ మేము అక్కడ పూజ చేసుకొని కిందకు వచ్చాము. ఇదిగోండి అన్నపూర్ణేశ్వరి అలంకరణ చూద్దామని ఎంత బాగుందో చూడండి అసలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.